హలో, అస్సలం వలైకుం అందరికీ. ఇమ్యూనిటీని పెంచే రసం ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. దీన్ని అన్నంలోనన్నా తినొచ్చు, లేదా సూప్ లాగన్నా తాగొచ్చండి. ఇలా పోపు దినుసులన్నీ వేసిన తర్వాత ఒక ఉల్లిపాయలను కట్ చేసి ఇందులో వేయండి. ఉప్పు వేసిన తర్వాత 2 గ్లాసుల నీళ్లను వేసుకోండి. దీనిలోనే పసుపును కూడా వేసుకోండి, ఇది యాంటీబయాటిక్ కాబట్టి. ఇందులోనే చక్కగా చింతపండు రసాన్ని కూడా వేసేసి ఒక బెల్లం ముక్కని కూడా వేయండి. దీనివల్ల రుచి బాగుంటుంది. నల్ల మిరియాలను కూడా పౌడర్ చేసుకుని వేసుకోవడం వల్ల దగ్గు, జలుబు, జ్వరం లాంటివి ఏమైనా ఉంటే ఈ రసం తింటే ఉపశమనం లభిస్తుంది. ఇందులో జీలకర్ర, ధనియాల పౌడర్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా మరగనివ్వండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేయచ్చు దీన్ని. దీన్ని రసం అని కూడా అంటారండి. దీన్ని నేనైతే ఇలా గ్లాస్లో తాగుతానండి.